నమస్తే అండి, నేను Rajak. Anvesh ఎంత రెచ్చిపోయినాడో అంత గట్టిగా కింద పడతా ఉన్నాడు. రోజుకు 1 లక్ష మంది ఫాలోవర్స్ తగ్గుతా ఉన్నారు ఆల్ ప్లాట్ఫామ్స్ నుంచి. అయితే ఏంటంటే ఇప్పుడు రంగంలోకి పోలీసులు అయితే దిగారు. ఎందుకంటే ఇంతకాలం మనం యూట్యూబర్స్ కావచ్చు, లేదంటే కనుక ఇండివిజువల్ వ్యక్తులు కావచ్చు, అతని మీద కేసులు పెట్టడం అయితే జరిగిందనమాట. బట్ ఎవరు ఎన్ని కేసులు పెట్టినా సరే పోలీసులు స్పందించకపోతే, పోలీసులు రియాక్ట్ కానంత వరకు అతని మీద ఎవడో కూడా ఏం చేయలేడు, ఏం చర్యలు తీసుకోలేడు. సో కాబట్టి ఎంతకాలం ఎదురు చూసింది ఏంటంటే పోలీసులు రెస్పాండ్ అవుతారా లేదా అని. నిజం చెప్తున్నా, హైదరాబాద్ పోలీసులకు hats off, salute to Hyderabad police. ఎందుకంటే ఇతని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి కూడా కొన్ని కొన్ని పోలీస్ స్టేషన్లు మరి చేసినట్లేరు, బట్ పంజాగుట్ట పోలీసులు మాత్రం చేసినారు. ఎందుకంటే నేను సెక్షన్లు కూడా చెప్పినా కదా, 239 తర్వాత 277 తర్వాత 67 యాక్ట్ కింద పెట్టినారు కదా, IT act కింద కూడా పెట్టినారు కదా. అంటే ఈ యాక్ట్స్ కింద క్లియర్గా వాళ్ళు చెప్తుంది ఏంటంటే, నేను మొన్న పూర్తిగా అర్థవంతంగా ఆ సెక్షన్లు ఏంటి, అటు వ్యవహారం ఏంటి, ఒక దేవతామూర్తుల్ని తిడితేనో లేదంటే కనుక కావాలని చెప్పేసి కొన్ని ఆబ్జెక్ట్స్ చూపిస్తా ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా చేస్తే దానికి సంబంధించినటువంటి కేసులు, అదేవిధంగా అతను ఉపయోగించినటువంటి భాషకి సంబంధించి కేసులు పెట్టడం అయితే జరిగింది. ఇంకొన్ని సెక్షన్స్ ఇంక్లూడ్ చేయడం కూడా జరుగుతుందని చెప్పేసి మన కరాటే కళ్యాణి గారు అయితే చెప్పడం జరిగింది. అయితే ఏంటంటే మరి పోలీసులు ఆ తీసుకున్న తర్వాత మరి చర్యలు ఏమైనా తీసుకున్నారా అంటే, బయటకైతే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అన్నీ కూడా కొంచెం సీక్రెట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు, ప్రతిదీ కూడా బయటికి చెప్పరనమాట. కాబట్టి అందుకే వెంటనే మీద పడిపోకూడదు ఎవరి మీద కూడా. పోలీసులు చేస్తున్నారా చేయట్లేదా, హిందువులు అంటే పోలీసులు కూడా రెస్పెక్ట్ లేదు, అలాంటి మాటలు మాట్లాడాలనుకునేటటువంటి వ్యక్తులు గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని. ఎందుకంటే పోలీసులకి 1.25 లక్ష ప్రాబ్లమ్స్ ఉంటాయి, బట్ వాటన్నిటిని సాల్వ్ చేసుకుంటే ఈ విషయాల్లో కూడా వాళ్ళు రావడం జరుగుతుంది. అయితే ఏంటంటే ఇప్పుడు ఇతను ఏం చేయబోతున్నారు, లుక్అవుట్ నోటీసులు అంటా ఉన్నారు. ఇతని మీద ఆంధ్రాలో వైజాగ్లో కేసు నమోదైంది, విహెచ్పి వాళ్ళు పెట్టినారు. ఆ తర్వాత ఖమ్మానికి సంబంధించినటువంటి సత్యనారాయణరావు గారు కేసు పెట్టినారు. ఆ తర్వాత మన పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో వచ్చేసి మన కరాటే కళ్యాణి గారు కేసు పెట్టినారు. ఆమె మాత్రం క్లియర్ డ్రాఫ్టింగ్తో ఈ కేసు పెట్టడం జరిగిందనమాట. అతను ఎక్కడ ఏం మాట్లాడాడు, ఎలాంటి భాష ఉపయోగించినాడు, ఎలాంటి విజువల్ రిప్రజెంటేషన్ ఇచ్చినాడు, దాని పర్యవసానాలు ఎలా ఉంటాయి అని చెప్పేసి క్లియర్గా వాళ్ళ అడ్వకేట్స్ వాళ్ళంతా కూడా కూర్చొని దానికి సంబంధించి మొత్తం కూడా చేసుకొని ఇతని మీద కేసులు పెట్టించడం జరిగిందనమాట. కొంచెం గట్టి సెక్షన్లో 3 years, అదేవిధంగా కొన్ని లక్షలకు సంబంధించినటువంటి పెనాల్టీస్ ఉన్నటువంటి కేసులు అనమాట. అయితే ఏంటంటే మిగిలిన చోట్ల పెద్ద కేసులు పడ్డాయి అంటే ఎస్ పెరుగుతున్నాయట, రోజు రోజుకి అక్కడ అడపాదడపా కేసులు అయితే ఇతని మీద పెడుతున్నారటమాట. అయితే ఏంటంటే ఇప్పుడు పోలీసులు రంగప్రవేశం చేసినారు. ఏంటి పోలీసులు ఏం రంగప్రవేశం చేసినారు, ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు నేను చెప్తాను. Anvesh ఐడి వివరాలు కోరుతూ ఇన్స్టాకు పోలీసులు లేఖ. ఇతను పబ్లిష్ చేసేది కావచ్చు, కొన్ని కంట్రీస్ నుంచి చేస్తా ఉన్నాడు, ఏదో థాయిలాండ్ అని చెప్తా ఉన్నాడు, అక్కడ నుంచి ఏ దేశాలు తిరుగుతా ఉన్నాడు, మళ్ళీ రకరకాల చోట్లకి వెళ్ళిపోతా ఉన్నాడు. ఒక చోట అయితే ఇంతకు ముందులాగా ఒకే చోట వెళ్ళి ఒక వారం, 2 వారాలు, 3 వారాలు ఒకే చోట ఉండట్లేదు ఈ వ్యక్తి. ఈ వ్యక్తి ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళిపోయి అక్కడ అతను వీడియోలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. కొన్ని చోట్ల హిందూ మనం చూస్తే కనుక వినాయకుడి టెంపుల్లో ఉన్నాడు. ఆ తర్వాత మన నిన్న ఏదో ఒక విగ్రహం దగ్గరికి వెళ్ళి అక్కడ ఏదో వీడియో చేసి, సో ఇదని అంగ్కోర్ what అని చెప్పేసినటువంటి టెంపుల్, మరి అవి రీసెంట్గా చేసినటువంటి వీడియోలో లేదంటే కనుక అంతకుముందు చేసిన నాకైతే తెలియదు, కానీ మొత్తానికి అయితే అక్కడక్కడ తిరుగుతూ ఉన్నాడు. అది అంకోర్ what temple అనేది అది వచ్చేసి కాంబోడియా అనమాట. కాంబోడియా అనే ఒక దేశంలో ఉంటుంది అనమాట. మరి అక్కడ చేస్తున్నాడు అనేది తెలియాల్సి ఉంటుంది. బట్ ఇతను ఇప్పుడు ఐపీస్ మార్చుకుంటూ ఉండొచ్చు, అంటే VPNs వాడుతూ ఉండొచ్చు. సో మరి ఇతనికి సంబంధించినటువంటి సమాచారం మనకు తెలియాలంటే ఏదర్ యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఈ 3 సోర్సెస్ ద్వారానే ఇతని అఫీషియల్ ఇన్ఫర్మేషన్, అదేవిధంగా ఇతనికి సంబంధించిన పాస్పోర్ట్ని ట్రాక్ చేయాలన్నా కానీ అతను ఏ దేశం వెళ్ళాడో మన ఏకంగా ఢిల్లీలో ఉన్నటువంటి ఎంబసీలో అవి రియాక్ట్ అయితే కనుక అవుతుంది అనమాట. సరే, ఇప్పుడు ఏంటంటే మన పోలీసులు, హైదరాబాద్ పోలీసులు ఢిల్లీ దాకా వెళ్ళలేదనుకుంటే వెళ్ళకుండా ఇక్కడే మన మెటా ఏదైతే ఉందో, అంటే ఇన్స్టాగ్రామ్కి సంబంధించిన పేరెంట్ కంపెనీ కదా, ఇప్పుడు వీళ్ళు ఏం చేసినారంటే పోలీస్ డిపార్ట్మెంట్ వారు వెళ్ళి ఈ Anvesh కి సంబంధించినటువంటి ఐపీ అడ్రస్కి సంబంధించి ట్రాక్ చేయడం అనేది జరుగుతుంది. యూట్యూబర్ Anvesh కు హైదరాబాద్ పోలీసులు షాక్ ఇచ్చినారు. మామూలు షాక్ కాదు, పోలీసులు రంగప్రవేశం చేసినారంటే ఇతని మీద గట్టిగానే తీసుకోవడానికి అయితే అవకాశం ఉంది. విదేశాల్లోనే అతని ఆచూకీ కోసం ప్రయత్నిస్తా ఉన్నారు. సో చెప్పా కదా ఇంతకు ముందు కూడా ఇతను కాంబోడియా, థాయిలాండ్ రకరకాల దేశాలు తిరుగుతూ ఉన్నాడు, షిఫ్ట్ అయిపోతా ఉన్నాడు. అంటే ఇదివరకు లాగా 2 నెలలు, నెల రోజులు, వారం, 2 వారాలు ఉండట్లేదు, రోజు రోజుకి 2 రోజులకి మారిపోతున్నటువంటి పరిస్థితి. మరి వాళ్ళ అమ్మా నాన్న కూడా అతనితోనే ఉన్నట్టున్నారు, మరి వాళ్ళని పంపించేసాడేమో నాకైతే తెలియదు, కానీ మొత్తానికి తిరుగుతూ ఉన్నాడు. విదేశాల్లోనే అతని ఆచూకీ కోసం ప్రయత్నిస్తున్నారు. Anvesh యొక్క యూజర్ ఐడి వివరాలు కావాలని చెప్పేసి పంజాగుట్ట పోలీసులు ఇన్స్టాగ్రామ్కు లెటర్ రాశారు. సో మరి ఆ ఇన్స్టాగ్రామ్ ఐడీలు తీసుకున్న తర్వాత మరి ఎవరి అకౌంట్లో డిలీట్ చేస్తారని చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ డిలీట్ చేసినా కానీ అతను ఇండియా వచ్చే కొట్లాడాలి, ఇండియా వచ్చే పోరాటం చేయాలి, ఇండియా వచ్చే లీగల్గా ఫైట్ చేయాల్సి ఉంటుంది. సో వేరే దేశాల్లో, ఎందుకంటే ఇతను ఎన్ఆర్ఐ కాదు, అతను ఇండియాకి సంబంధించిన పౌరుడు, ఇతని పాస్పోర్ట్ కూడా ఇండియాకి సంబంధించింది. మన పాస్పోర్ట్ని కూడా చాలా సందర్భాలు అవమానించినాడండి. ఎస్, ఆ మాట వాస్తవమే. మనకి మన పాస్పోర్ట్కి అంత వాల్యూ లేదు ఇతర దేశాలతో, కొన్ని దేశాలతో కంపేర్ చేస్తే. మన అంత పవర్ఫుల్ పాస్పోర్ట్ కూడా కాదు. మనం వెళ్తుంటే వీసాలు చాలా చెకింగ్లు చాలా జరుగుతూ ఉంటాయి. సరే, అది పక్కన పెడితే కనుక ఐడి వివరాలు కావాలని పంజాగుట్ట పోలీసులు ఇన్స్టాగ్రామ్కి లెటర్ రాశారు. Anvesh కు నోటీసులు ఇచ్చే అవకాశం కూడా ఉంది. సో ఇతనికి 41A నోటీసులు ఇస్తారా, అంటే వివరణ విచారణకి సంబంధించి రమ్మని వివరణ అడిగి వదిలేస్తారా, లేదంటే కనుక ఇతని మీద పెట్టినటువంటి సెక్షన్ల ప్రకారం ఇతనికి జైలు జీవితం పడిద్దా అంటే మరీ లైఫ్ లాంటి జీవితాలు పడకపోవచ్చు. ఎందుకంటే లైఫ్ ఎప్పుడు పడుతుంది, ఎప్పుడు పడుతుంది అంటే ఒక వ్యక్తిని చంపితే పడుతుంది, లేదంటే ఒక వ్యక్తిని చచ్చిపోయాలని ప్రోత్సహిస్తే పడుతుంది, లేదంటే కనుక మానభంగాలు చేస్తే పడుతుంది, లేదంటే ఏదన్నా ఈ చేస్తే పడుతుంది. సో ఇప్పుడు లైఫ్ పడే శిక్షలు కాదు అవి, దాదాపు 2-3 సంవత్సరాలు ఉండేటటువంటి శిక్షలే. మహా అయితే అతన్ని జైల్లో ఉంచడం కూడా కొంచెం కష్టమే, బెయిల్ తీసుకుని బయటకు వచ్చేయచ్చు. సో అతను చెప్తున్న మాట ఏంటంటే నేను ఇండియాకి రాను అని చెప్పేసి, అదనమాట సంగతి. Anvesh కు నోటీసులు ఇచ్చే అవకాశం కూడా ఉంది. నోటీసులు ఇస్తే కనుక మరి ఇతను రానని చెప్తున్నాడు, ఇండియాకి రానంటున్నాడు. మరి ఇండియాకి వచ్చి మరి వాళ్ళ కూతురు ఇక్కడ పుట్టడానికి వీలు లేదంటున్నాడు. మరి పెళ్ళని ఇక్కడ చేసుకుంటే లేదు నాకైతే తెలియదు, కానీ పిల్ల ఇక్కడ పుడితే ఇక్కడ రేప్ చేస్తారని చెప్పేసి చెప్తా ఉన్నాడు కాబట్టి మరి ఇక్కడికి వచ్చేదానికి అవకాశం లేదు. 6 సంవత్సరాలు అయిందంట.
అతను డైరెక్ట్గా ఇండియాకి రాకుండా వాళ్ళ అమ్మా నాన్న పిలిపించుకున్నాడు అక్కడికి. అంటే మరి ఆ భయం అనాలో మరి ఇంకా వణుకనాలో ఏమనాలి? అదేమంటే దేశానికి ఈసారి 2 కోట్లు సంపాదించాలా, 50 లక్షల రూపాయలు ట్యాక్స్ కట్టేయాలి. అది ఈ దేశం ఇంకెవరు ట్యాక్స్ కట్టట్లేదు అన్నట్టు, ఈ దేశం ఇతని మీదే బతుకుతున్నట్టు. మన జీడిపి ఎంతో తెలుసా, ఎన్ని ట్రిలియన్ డాలర్స్ పెరిగిందో తెలుసా, ఆర్థిక పరంగా మన దేశం ఏ స్థాయిలో ఉందో తెలుసా, ఏదో మనం అంతా కూడా అడుగుతున్నట్టు మాట్లాడుతూ ఉంటాడు అనమాట. నెక్స్ట్ ఏంటి వచ్చే అవకాశం కూడా ఉంది. హిందూ దేవతలను కించపరిచారని బీజేపీ నేత కరాటే కళ్యాణి పోలీసులు ఫిర్యాదు చేయగా కేసు నమోదైన విషయం తెలిసిందే. అతనిపై హిందూ సంఘాలు మండిపడుతూ ఉన్నాయి. Okay super. Karate Kalyani గారు ఒక్కళ్ళే చాలా గట్టిగా స్పందించినారు, ఆమె ఒక్కటే చాలా గట్టిగా ఫైట్ చేసినారు. నాకు అర్థం కాదు ఏమంటే బీజేపీ పార్టీకి సంబంధించిన నేతలు చాలా మంది ఉన్నారండి. ఇప్పుడు మన ఆంధ్రాకి సంబంధించి చూసుకుంటే కనుక సోము వీర్రాజు గారు లాంటి వాళ్ళు, ఎందుకంటే మాజీ అధ్యక్షులుగా చేసినారు. ఇప్పుడు ఎవరో మాధవ్ గారు లాంటి వాళ్ళు ఎవరో ఉన్నారంట. సో నాకు పెద్ద ఐడియా లేదు ఆయన మీద, ఎందుకంటే సరే ఆయన గురించి పక్కన పెడితే మన పురంధరేశ్వరి గారు తెలుగునాటి నుంచి మన బీజేపీ పార్టీ తరఫున ఉన్నారు. అలాగే ఇంకా పాతూరు భూషణం గారనో, లేకపోతే మన విష్ణు రెడ్డి గారనో, ఇలా విష్ణుకుమార్ రెడ్డి ఎవరో సమ్ ఇలా కొంతమంది అయితే ఉన్నారు. వాళ్ళ వాయిస్ని గళాన్ని కూడా కొంచెం గట్టిగా వినిపించేటటువంటి వ్యక్తులు ఉన్నారు. మరి ఆంధ్ర నుంచి వీళ్ళైతే స్పందించలేదు. మరి వైజాగ్ నుంచి ఈ ఎవరైతే బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా పెద్దగా బయటకు వచ్చి ఇతనికి సంబంధించి కేసులు పెట్టే ప్రయత్నం ఎక్కడ కూడా చేయలేదు, చేసినట్టు నాకైతే కనిపించలేదు. ఎందుకంటే వార్తలు వస్తే మనం చూస్తూ ఉంటాం కదా. బట్ తెలంగాణకి సంబంధించి 2 కేసులు అయితే గట్టిగా నమోదైనాయి. ఒకటి ఖమ్మం నుంచి నమోదైంది, రెండోది వచ్చేసి మన పంజాగుట్ట పోలీస్ స్టేషన్ మన కరాటే కళ్యాణి గారు అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. మరి కరాటే కళ్యాణి గారు పెట్టారు కాబట్టి మరి దాని మీదే ఇప్పుడు మూవ్ అవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఆమె లీగల్గా ఫైట్ చేయగలిగిద్ది, ఆ వెనక ఎంతో కొంత బలం ఉంటుంది కాబట్టి ఆమె ఫైట్ చేయగలిగిద్ది. So okay good. మరి మిగిలిన వాళ్ళు ఎందుకు రెస్పాండ్ గారు? చాలా ధార్మిక మఠాలు ఉన్నాయి కదా, సీతాదేవిని కదా విమర్శలు చేసింది, ద్రౌపదీ దేవుని కదా విమర్శలు చేసింది, హిందూ దేవాలయాల మీద ఉన్నటువంటి విగ్రహాల గురించి కదా విమర్శ చేసింది. మరి అలాంటి విమర్శ చేసినటువంటి వ్యక్తుల్ని మరి నిన్న పాప మేజోడు వీడియో కూడా చేసినాడు, చేసి ఇప్పుడు దాన్ని అదే డౌన్ చేసుకున్నట్టు కూర్చున్నాడు, రిమూవ్ చేసినట్టున్నాడు ఛానల్ నుంచి కూడా. అంటే అలా ఉందన్నమాట పరిస్థితి. అంటే మనకెందుకు, ఎవడో ఒకటి స్పందిస్తాడు కదా, ఎవరో ఒకటి రియాక్ట్ అవుతారు కదా అని చెప్పేసి కూర్చుంటున్నారు. గుర్తుపెట్టుకోండి, మన దాకా వచ్చినప్పుడు కూడా మనం రియాక్ట్ కాకపోతే ఇంకెందుకు చెప్పండి, దేనికోసం మనం, అదనమాట సంగతి. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఇతని యొక్క ఐడి వివరాలు తెలుసుకుంటే కనుక మరి వాటిని ఏమన్నా డిలీట్ చేస్తారా అనే దానికి కూడా ఆస్కారం అయితే ఉంది. ఎందుకంటే అతను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసినటువంటి ఏ అయితే సీతాదేవిని విమర్శించినా, ద్రౌపది దేవిని విమర్శించినా, అదే హిందూ గాడ్స్కి సంబంధించి మాట్లాడినా, అంటే మన దేశంలో ఉన్నది అందరూ కూడా రేపిస్టులు అన్నట్లు, ఆవుల్ని మేకల్ని కుక్కల్ని అందరూ కూడా ఇక్కడ రేప్ చేస్తారు అన్నట్టు అతను మాట్లాడిన మాటలకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా థాయిలాండ్తో కంపేర్ చేస్తూ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల్ని దొంగనా కొడుకులు అంటూ మాట్లాడిన మాటలు కావచ్చు, ఇవన్నిటినీ కూడా అతను డిలీట్ చేయట్లేదు, అతను రిమూవ్ చేయాలి అంటే అతనికి భయం లేదు, అతను మాట్లాడిన దానికి కట్టుబడి ఉన్నాడు, సిగ్గుపడట్లేదు. నేను అన్నది కరెక్టే అనేది అతని యొక్క వాదన. అంటే అలా ఉంది పరిస్థితి. అంటే అతను పెట్టినటువంటి పోస్టులు కూడా డిలీట్ చేయనటువంటి స్టేజ్లో ఆ వ్యక్తి ఉన్నాడంటే మరి మనం దీన్ని ఏ విధంగా చూడాలి? అతను మాట్లాడింది అసలు సభ్య సమాజం యాక్సెప్ట్ చేసే పదాలేనా? అసలు ఇష్యూ ఏంటి, అతను మాట్లాడింది ఏంటి, దేన్ని తీసుకొచ్చినాడు, ఎక్కడికి వెళ్ళినాడు? అదేమంటే నేను నికార్సిన హిందూ, నేను అది పారాయణం చేస్తే ఇది ఎన్ని పారాయణాలు చేస్తే ఉంది ఆ నోటితో, లేచిన కాడి నుంచి దుర్భాషలాడే నోటుతో మన ఏ గ్రంథాలు చెప్పినా అలాంటి దుర్భాషలు వాడమని కోపంలో నాలుగు పదాలు రావచ్చండి, నేను కాదనట్లేదు. కానీ పని కట్టుకొని ఈ వ్యక్తి అదే కదా భాష ఉపయోగించేది. సో మరి అలాంటి వ్యక్తిని ఇప్పటికీ కూడా దాదాపు 15 లక్షల మంది, ఇంకా 14-15 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారంట ఇన్స్టాగ్రామ్లో. తగ్గింది 3 లక్షల మంది అంట. 18 మిలియన్ ఫాలోవర్స్ దగ్గర నుంచి 15 లక్షలకు వచ్చారట. మరి రిమైనింగ్ అంతా హిందూస్ కాదా? మీరు తెలుగుడు కదా? 5 కోట్ల మంది జనాభాలో మెజారిటీ హిందువులే కదా ఇక్కడ ఉంది. ముస్లింలు ఎవడు ఫాలో అవుతాడు వాడిని? అంత అవసరమే లేదు ఇక్కడ. మీరే ఫాలో అవుతున్నారు, మీరే సపోర్ట్ చేస్తూ ఉన్నారు. కింద పెట్టే కామెంట్లో సపోర్ట్ వచ్చేటటువంటి కూడా హిందూస్కి సంబంధించినటువంటి పేర్లే. అరే మారకపోతే ఎలాగా? సరే, ఏదేమైనప్పుడు కూడా పోలీసులు రంగప్రవేశం చేసినారు. ఇతనికి సంబంధించినటువంటి ఐడి ట్రాక్ చేస్తారు, తర్వాత వాటిని రిమూవ్ చేస్తారా లేదని చూడాలి. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఇతన్ని అరెస్ట్ చేస్తారా, ఇతను ఇండియాకి తెప్పిస్తారా అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఈ రోజున క్వశ్చన్ అయితే రైజ్ అవుతా ఉంది. ఇతను ఇండియాకి తీసుకొస్తారు. ఈ విషయంలో బీజేపీ ఎందుకు నాకు అర్థం కావట్లేదు. బీజేపీ సైలెంట్గా ఉంది, ఆర్ఎస్ఎస్ సైలెంట్గా ఉంది, విహెచ్పి వాళ్ళు కొంచెం గట్టిగా మాట్లాడినారు. అలాగే కొంతమంది యూట్యూబర్లు హైందవ ధర్మానికి సంబంధించి మాట్లాడేటటువంటి మిత్రులు, సోదరులు కొంతమంది అయితే కొంచెం గట్టిగానే మాట్లాడినారు. ఇప్పుడు లలిత్ కుమార్ అనుకుంటా ఆయన కావచ్చు, లేదంటే హిందువులకి సంబంధించినటువంటి కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉన్నాయన్నమాట. వాళ్ళంతా కూడా చాలా గట్టిగా మాట్లాడినారు. Okay, good. కానీ ఏంటంటే ఇతన్ని ఇండియా తెప్పించాలి. మరి ఇండియాకి తెప్పించే ప్రయత్నం ఏ స్థాయిలో జరుగుతుందా అనేది చూడాలి. బట్ పోలీసులు అయితే చాలా గొప్పగా యాక్టివ్గా పనిచేస్తున్నారు ఈ ఇష్యూలో, చాలా గొప్పగా పనిచేస్తూ ఉన్నారు. సో గుడ్, చాలా మంచిది అనమాట. దీనిపై మీ అభిప్రాయం ఏంటి? మీరు అన్ఫాలో చేసినారా Anvesh ని? కామెంట్ చేయండి.